టేస్ట్ తెలియాలంటే మంచిగా వేడన్నంలోనే టేస్ట్ తెలుస్తుంది. చద్దన్నం మంచిది కానీ ఒంటికి వేడన్నమే బాగుంటుంది.
మంచి మనకి ఎందుకు పడతాయి?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MDTV veg food channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పచ్చి మామిడికాయ తొక్కు అనమాట. రోటి పచ్చడి చేస్తున్నాము. తురిమి కూడా చేసుకోవచ్చు ఈ రెసిపీని, కాకపోతే రోట్లో చేస్తేనే కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటుంది, బాగుంటుంది. నిన్న ఆల్రెడీ పప్పు చేసేసాను అనమాట. ఆల్రెడీ మా చెల్లి 2 కాయలు పంపించింది. దాంట్లో ఒకటి పప్పు చేసి ఒకటి పచ్చడి చేస్తున్నా ఈరోజు. చిన్నప్పుడు బాగా చేసేది మా అమ్మ ఈ పచ్చడి. ఈజీగా అయిపోయేది చేయడానికి, తినడానికి కూడా ఈజీగా అయిపోయేది. నేను కూడా మా అమ్మ దగ్గర నేర్చుకున్నా ఈ పచ్చడిని. దీవెన షూటింగ్కి వెళ్ళినప్పుడు, చిన్నప్పుడు జబర్దస్త్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ నుంచి వీళ్ళు బాక్స్ తీసుకెళ్లేవాళ్ళు. ఈ పచ్చడి చేసి బాక్స్లో పెడితే అయిపోయింది దాకా తీసుకెళ్లేవాళ్ళు. బాగుంది పచ్చడి, బాగుంది పచ్చడి, రేపు కూడా తిండి, రేపు కూడా తిండి అనేది మా దీవెన వచ్చి చెప్పేది అనమాట నాకు. అయిపోయిన తర్వాత కూడా అన్నయ్య వాళ్ళు తెమ్మన్నారు, రేపు కూడా నువ్వు పచ్చడి చేసి పంపి అని చెప్పేదాన్ని కదా.
ఉమ్.
అట్లుంటుంది అనమాట. మామిడికాయ అంటే మనకి ఎవరికైనా ఫేవరెట్. మాకైతే పచ్చివి ఇష్టం, దీవెనకి నాకు. మా వారికేమో పండు మామిడికాయలు ఇష్టం. మేము పచ్చి దాంట్లో ఉప్పు కారం వేసేసుకొని తింటాం ఎక్కువ. ఇప్పుడు ఈ కాయ మొత్తం పచ్చడి చేయకపోతే నేను తినగలుగుతా ఒకసారి కాయ అయిపోయింది దాకా పచ్చికాయ. ఎవరెవరికి ఇష్టం మామిడికాయ పచ్చడి, పప్పు, తురిమింది ఇష్టమా, రోట్లో పచ్చడి ఇష్టమా, లేదంటే మనకి ఆవకాయ పెడతాం కదా అది ఇష్టమా? మీకు ఏది ఇష్టం మామిడికాయ పండ్లా?
నాకా? అవును.
పచ్చడి, పప్పు
పచ్చడి కూడా ఓకే.
చెప్పాను కదా. పండ్లు అంటే బాగా ఇష్టం అనమాట వాళ్ళకి. దీవెన కూడా పండ్లు బాగా తింటాడు. వాడికి మామిడికాయ పండు తీస్తే షేరింగ్ ఇష్టం ఉండదు, కట్ చేయడం. చాకొద్దు నాకు, చాకొద్దు, కట్ చేయొద్దు అంటాడు. డైరెక్ట్గా ఒక్కడే ఒకటి తినేసేయాలన్నమాట. నాకు కూడా ఇష్టం ఉండదు అట్లా.
ఎవరికైనా చాలామంది అంతే తింటారు.
ఓకేనా? ముక్కలైతే పైన పొట్టు తీసి శుభ్రంగా కడిగిన తర్వాత ఒకటే కాయ. మా పిల్లలకి ఆల్రెడీ పొద్దున వంకాయ కర్రీ చేసి పెట్టాను. మాకు మాత్రం ఇప్పుడు పచ్చడి చేసుకుంటున్నాం మధ్యాహ్నం. అన్నం అవుతుంది వేడి వేడిగా, మామిడికాయ పచ్చడి వేసుకొని తినేసేయాలి. దానికోసం అన్నమాట. దానికోసం కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి, ఎల్లిగడ్డ అన్నీ తెచ్చుకున్న రోలు దగ్గరికే. ఓకే అండి, మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు. ఇప్పుడైతే కారం యాడ్ చేసుకుందాం. ఇది మరీ స్పైసీగా ఉండదు, మరీ అంత చప్పగానే ఉండదు. 2 స్పూన్స్ వేస్తున్నాను. పసుపు ఒక పావు టీ స్పూన్, సాల్ట్, పచ్చళ్ళలో కొంచెం సాల్ట్ ఎక్కువగానే పట్టుద్ది. జీలకర్ర మెంతుల పొడి ఒక 2 చిటికెళ్ళు. పచ్చడి రెడీ అయిపోయింది. మొత్తం బౌల్లో తీసేసుకొని ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. ఓకే అండి, తాలింపు కూడా అయితే వేసేసాను. దీంట్లో శనగపప్పు, అలాగే జీలకర్ర, కొంచెం మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఫైనల్గా కొంచెం వెల్లుల్లిపాయలు. స్టవ్ ఆపేద్దాం. కరివేపాకు అయితే లేదండి, మర్చిపోయాను. కొంచెం ఇంగువ. ఇప్పుడు పచ్చడి దీంట్లో వేసేసుకుందాం. ఇందాక పోపు మాడిపోతుందని స్టవ్ ఆపాను. పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆన్ చేసి, పచ్చిది నూరాం కాబట్టి ఒక 2 నిమిషాలు అయితే స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. మళ్ళీ స్టవ్ ఆన్ చేశానండి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. సిమ్లో ఒక 2 మినిట్స్ ఉంచేస్తే పచ్చి వాసన పోయి మనం వేసిన పోపు కూడా పచ్చడికి బాగా పడుతుంది. ఇది అయిపోయిన తర్వాత మనం టేస్ట్ చేద్దాం. ఓకే అండి, పచ్చడి అయితే మగ్గిపోయింది. నేనైతే వేడివేడిగా అన్నం కూడా తీసుకొచ్చేసాను. చట్నీ కూడా వేసుకొని వేడివేడిగా తింటా. మా ఆయన ఎందుకు అంత వేడివేడి అన్నం అంటారు. టేస్ట్ తెలియాలంటే మంచిగా వేడన్నంలోనే టేస్ట్ తెలుసు. చద్దన్నం మంచిది కానీ ఒంటికి వేడన్నమే బాగుంటుంది.
మంచి మనకెందుకు పడతాయి?
మా దీవెన మా ఆయన ఒకటనమాట, వేడి తినలేవరు, కలపలేవరు కదా. ఫోన్ వస్తుంది.
మెసేజ్.
చాలా బాగుంది. 5 మినిట్స్లో అయిపోయిందా?
ఆ.
టేస్ట్ చాలా బాగుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. Thank you అండి, thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.